శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈరోజు మనం ugadi అంటే ఏమిటో తెలుసుకుందాం. ugadi నాడు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఆ రోజు మనం చేయవలసిన పనులు ఏమిటి అనే అంశాన్ని గురించి మాట్లాడుకుందాం. ugadi అంటేనే కొత్త సంవత్సరం అని అర్థం. కొత్త సంవత్సరం అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం అంటే డిసెంబర్ 31 అర్ధరాత్రిని కొత్త సంవత్సరం చెప్పుకుంటే, తెలుగు సంవత్సరాది ప్రకారం ugadiని చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాం. ఇలా జరుపుకునే దాన్నే మనం ugadi అంటాం. ఉగా అంటే నక్షత్రము అని అర్థం. నక్షత్రం యొక్క గమనాన్నే ugadiగా కూడా చెప్పవచ్చు. అసలు ఈ ugadiని ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అనే విషయానికి వస్తే, ugadiని కొత్త సంవత్సరంగా మనం చెప్తాం. అంటే ఏవైనా మంచి పనులు ప్రారంభిద్దాము అనుకున్నప్పుడు ఈ ugadi రోజు నుండి ప్రారంభిస్తే మంచిది. అందువల్ల జయం చేకూరుతుందని కూడా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా ugadi నాడు ప్రారంభం చేసినటువంటి పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. కాబట్టి ugadiని ప్రతి ఒక్కరూ మంచి పనులు చేయటానికి, మంచి పనులు ప్రారంభోత్సవానికే ఉపాధిగా చేసుకోవాలి. ఇక ఈ ugadi నాడు మనం చేయవలసిన పని ఏమిటంటే, ugadi నాడు పొద్దున్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా స్నానం చేసి మనకు ఇష్టమైన భగవంతుని పూజించాలి. ఇక్కడ ugadi నాడు ఏ భగవంతుని పూజించాలి అనేటువంటి ఒక సమస్య, సందేహం చాలామందికి వస్తుంది. సహజంగా ఏ ఏ పండుగలప్పుడు ఆయా భగవంతుణ్ణి మనం పూజిస్తూ ఉంటాం. అలాగే ugadiకి వచ్చేటప్పటికి బ్రహ్మదేవుణ్ణి పూజించాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ugadi నాడు బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. తర్వాత ugadiలో ఆ స్నానపానాలు పూర్తి చేసుకుని భగవంతుని పూజించి తర్వాత మన నిత్యకర్మలన్నీ చేయటం మొదలెట్టాలి. ఆ తర్వాత అంటే స్నానం అయిన తర్వాత ugadi పచ్చడిని సేవించమని చెప్తుంది. ఈ ugadi పచ్చడి ఎప్పుడు సేవించాలి అంటే ఈ మధ్యాహ్నం 12ంటికో లేదంటే సాయంత్రం 4ంటికో అలా సేవించకూడదు. మొదటి జామున అంటే ఉదయం 6 గంటల నుండి 9 గంటల లోపు మాత్రమే పరగడుపున ugadi పచ్చడిని తినాలి. అసలు ugadi పచ్చడి అంటే ఏంటండి? నా కంది పచ్చడా లేదంటే పెసర పచ్చడా అంటే కాదండి. ugadi పచ్చడి అంటే ఆ షడ్రుచులతో తయారు చేసినటువంటి పచ్చడి ugadi పచ్చడి. ఈ షడ్రుచులు ఏవి? తీపి, పులుపు, కారము, చేదు, వగరు, ఇలా 6 రుచులతో తయారు చేసినటువంటి పచ్చడిని ugadi పచ్చడి అంటాము. ఈ ugadi పచ్చడిని తినటం వల్ల మనకి ఉపయోగం ఉందా? అసలు ugadi పచ్చడి ఎందుకు తినాలి అంటే, ఈ ugadi పచ్చడిలో చేదు అనే వగరు అనేటువంటి రెండు ఉండటం వల్ల శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాగే ఈ మాసంలోనే మనకు కొత్తగా చింతపండు కూడా, కొత్త బెల్లం కూడా వస్తుంది కాబట్టి వీటన్నిటినీ మేళవించి ఆ యొక్క ugadi పచ్చడిని తయారు చేసుకుని తినటం వల్ల శరీరానికి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందని మనకు వైద్యశాస్త్రం కూడా చెప్తుంది. ఈ విధంగా ఏ విధంగా ఆలోచించినా కూడా మనకు ugadi పచ్చడి అనేది శరీరానికి ఆరోగ్యము, అటు దైవ కార్యక్రమంగాను ఉంటుంది. అలాగే ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనుల్లో మరొకటి ఏంటంటే, ప్రతి ఇంటి మీద అంటే డాబా మీద ప్రతి ఒక్కరూ కూడా ధ్వజారోహణ చేయాలి. ధ్వజారోహణ కాషాయ జెండాని పైన ఎగరవేయాలి. అసలు కాషాయ జెండాని ఎందుకు ఎగరవేయాలండి? వేరే జెండాలను ఎగరేయకూడదు అంటే వేయకూడదు. ఎందుకంటే మనం హిందువులం, మన హిందూ సంస్కృతిలో మనం ఉన్నటువంటి మనకు యొక్క జెండా ఏమిటంటే కాషాయ జెండా. అందుకని ఈ కాషాయ జెండాని ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇంటి మేడ మీద ఎగరవేయాలి. ఆ తర్వాత స్నానపానాదులు, దైవ కార్యక్రమం, ugadi పచ్చడి తర్వాత కొత్త బట్టలు వేసుకోవాలి. ఈ కొత్త బట్టలు కూడా వేసుకునే తర్వాత ఇంట్లో ఉన్న పెద్దలకు, తల్లిదండ్రులకు, అత్తమామలకు, లేదు అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ వీళ్ళు ఎవరుంటే వాళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వచనాలు తీసుకోవాలి. ఈ విధంగా ఉదయం కార్యక్రమం అంతా జరుపుకుని మధ్యాహ్నం అంతా కూడా భగవత్స్మరణ చేసుకుంటూ సాయంత్రము పంచాంగ శ్రవణం అనేది చేయాలి. ఈ పంచాంగ శ్రవణం వల్ల కూడా మనకు అనేకమైన విషయాలు తెలుస్తాయి. అసలు పంచాంగ శ్రవణం అనేది ఎందుకు చేయాలి, అసలు పంచాంగ శ్రవణం అవసరమా అని చాలామంది అంటుంటారు. అంటే పంచాంగ శ్రవణం అవసరమా, పంచాంగం ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే మనము ఖచ్చితంగా చేయాలి ఎందుకు శాస్త్రం చెప్తుందంటే, పంచాంగాల్లో నిగూఢమైనటువంటి మనం తెలియనటువంటి అనేకమైన అంశాలు దానిలో సూచించడం వల్ల మనకు నిత్యము జరిగే పనులు ఏమి చేసుకోవాలి, ఎలా జరుపుకోవాలి, ఏమి జరుపుకోవాలి అనేది మనకు తెలుపుతున్నందువల్ల ఈ పంచాంగాన్ని ఖచ్చితంగా ఆ రోజు శ్రవణం చేయాలి. ఈ పంచాంగంలో ఏముంటాయి, అది ఎందుకు ఉండి ఇవి చేయాలి అంటే, పంచాంగం అంటే 5 అంగములు కలిగి పంచాంగం. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగములే పంచాంగాలుగా చెప్తారు. ఈ పంచాంగాలను రకరకాలైన అంశాలు మనకు తగులుతూ ఉంటాయి. మన ఆదాయ వ్యయాలు కావచ్చు, అలానే మనకు జరిగే నష్టాలు కావచ్చు, మనకు రాబోయే రోజులు కావచ్చు, మనకు ఏ గ్రహం అనుకూలంగా ఉంది, ఏ గ్రహం వ్యతిరేకంగా ఉంది, చంద్రగ్రహణం ఎప్పుడు, సూర్యగ్రహణం ఎప్పుడు, ఇలా రకరకాలైన అంశాలన్నీ కూడా దానిలో నిగూఢమై ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ముందుగా హెచ్చరిస్తున్నాయి. అంటే ఈ సంవత్సరం నీకు ఇది అనుకూలంగా లేదు, ఈ గ్రహం అనుకూలంగా ఉంది, లేక ఈ గ్రహం అనుకూలంగా లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పేదానికి సంకేతమే ఈ యొక్క పంచాంగ శ్రవణం. కాబట్టి చక్కగా ఆ యొక్క ugadi రోజు సాయంత్రం పంచాంగ శ్రవణం చేసుకుని దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ భగవంతుని దర్శనం చేసుకుని అక్కడ ఉన్నటువంటి పండితులకు చక్కగా వస్త్ర దూషణాదులు కానీ, అలానే చేతనైనంత సహాయం, ధన సహాయం కానీ, ఇంకా ఏదైనా సహాయం వారికి చేసి వారి ఆశీర్వచనాలు పొందడం మంచిది. ఏదైనా కానీ పరిశీలిస్తే ugadi అనేది మనకు పురాతనంగానే వస్తున్న పండగ. ఈ పండుగను మనం ఖచ్చితంగా జరుపుకోవాలి. జరుపుకుని అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తూ స్వస్తి.